జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోని షేక్పేట్ డివిజన్ 20, 21, 22 బీఆర్ఎస్ ముస్లిం మైనార్టీ నాయకుల నివాసంలోకి చొరబడి బీభత్సం సృష్టించిన కాంగ్రెస్ నాయకుల తీరుపై ప్రతిపక్ష పార్టీ భారత రాష్ట్ర సమితి తీవ్రంగా మండిపడింది. కాంగ్రెస్ నాయకులకు వత్తాసు పలికిన పోలీసులు అంటూ వారు నిందించారు. కాంగ్రెస్ నాయకుల దాడితో భయభ్రాంతులకు గురైన మైనార్టీ మహిళలకు బీఆర్ఎస్ నేతలు అండగా నిలిచారు. కాంగ్రెస్ దమన కాండపై ఎన్నికల కమిషన్ కు ఫిర్యాదు చేస్తామని ప్రకటించిన ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి, వాహిద్, షకీల్ అహ్మద్, అఖిల్ నివాసాల్లోకి చొరబడి మరీ దాడి చేసిన కాంగ్రెస్ గూండాలు అంటూ ఆరోపించారు.
వైద్యులు ఇక్కడ క్లస్టర్ ఇన్ఛార్జ్ సార్, నేను చెప్తా ఉన్నా, రమేష్ నాయక్ గారు ఎవరైతే ఉన్నారో ఒక పోలీస్, వినండి వినండి, పూరా వీడియోస్ ఇదే బేట పోలీస్ రాజ్యం కొనసాగిస్తున్నారు. ఇక్కడ ఉదయం నుంచి ఇదే చూడండి, ఉదయం నుంచి ఆగవా, ఉదయం నుంచి ఇక్కడ పోలీసు వాళ్ళు సతాయిస్తూ ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకులను, వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉన్నారు. మా నాయకులు అయినట్టు క్లస్టర్ నాయకులు అయినా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అట. మీరు ఏం సార్, మీరు ఏంటి, మీరు క్రైమ్ రైటరా, క్రైమ్ పోలీసా సార్?
నేను క్రైమ్ రైటర్. క్రైమ్ పోలీస్ అంటే క్రైమ్ ఒక్కటి పోలీస్.
అచ్చా, క్రైమ్ ఎందుకు వచ్చారండి ఇక్కడికి? ఎందుకంటే బెదిరిస్తారా?
మా డ్యూటీ ఇది.
బెదిరిస్తారా?
ఎవరిని బెదిరించాం?
మరి ఎందుకు వచ్చారు ఇక్కడ? ఏముంది ఇక్కడ?
కాదు, మీరు బెదిరించారు, ఎవరిని బెదిరించాం?
మీరు వైద్యుని బెదిరించారు వాళ్ళు ఇంట్లోకి. ఇవేందండి ఇవన్నీ ఫోటోలు ఉన్నారు.
why sir ఉన్నారా అక్కడ?
వైద్య ఇంట్లోకి ఎట్లా పోతారు? మహిళలు ఉన్నారు, మహిళ కదండి, ఎట్లా మాట్లాడితే
కంప్లైంట్ చేయండి. కాదండి, మీరు బెదిరించాను అంటే నేను ఎవరిని బెదిరించినా?
నేను లాయర్ని, నేను బెదిరిస్తాను. ఎందుకు వెళ్ళారు ఇంట్లోకి పోలీసు వాళ్ళు? ఒక్క నిమిషం, ఏంది స్టైల్ చూస్తే అర్థం అవుతుందా?
నేను వెళ్ళానని చెప్పారు కదా.
ఒక్క నిమిషం, నేనేమంటారంటే ఈ పోలీసు వాళ్ళు ఎందుకు వెళ్ళారు?
కాదు, నేను వెళ్ళానని చెప్పారు కదా.
Sir sir what is your good name sir?
మీరు వచ్చి police స్టేషన్లో కంప్లైంట్ చేయండి sir.
Sir what is your good name?
నా పేరు Elisha అండి.
Elisha.
వచ్చి కంప్లైంట్ చేయండి పోలీస్ స్టేషన్లోకి వచ్చి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఎలీషా గారు, ఇది పోలీసు వాళ్ళు ఈ ఎస్ఐసిఐ వైద్య ఇంట్లో వాళ్ళ ఫాదర్ హార్ట్ అటాక్ ప్రాబ్లం ఉంది, వాళ్ళ తమ్ముడు షకీల్ని బెదిరించుడు, ఇక్కడ వాయిదిని బెదిరించుడు, ఇక్కడ మా నాయకులను. ఒక్క నిమిషం, కై కై కైకు
నన్ను అడిగితే నేను చెప్తాను, మీరు ఇన్స్పెక్టర్స్ అని అడగాలి.
ఎందుకు మీరు ఇదేంది ఇదేంది? వీడియోస్ దిగా, వీడియోస్ దిగా, వీడియోస్ దిగా.
మీరు సార్ సార్ మీరు వచ్చి ఇన్స్పెక్టర్స్ అని అడగాలి.
ఇప్పుడు నేనేమంటున్నా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడే వచ్చారు.
ఇదేంటిది? ఇగో నేను ఇక్కడ ఎందుకున్నా?
షేక్పేట్ డివిజన్ లోని క్లస్టర్ నంబర్ 20, 21, 23లో వచ్చారు. మేము ఎక్కడ డిస్టర్బ్ చేయలేం, ప్రజాస్వామ్యబద్ధంగా మా ప్రచారాన్ని మేము కొనసాగిస్తూ ఉన్నాం. గడిచిన 4-5 రోజుల నుంచి మమ్మల్ని సతాయిస్తూ ఉన్నారు. ఈ రమేష్ నాయక్ అనేట ఆయన సిఐ గారు కాంగ్రెస్ వాళ్లకు తొత్తులుగా పనిచేస్తూ ఉన్నాడు, కాంగ్రెస్ వాళ్ళ కాళ్ళ కింద పనిచేస్తూ ఉన్నాడు. కాబట్టి ఎలక్షన్ కమిషన్ వెంటనే స్పందించి ఆయన ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయాలా. ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్లు జరగాలంటే, ఫేర్ అండ్ ఫ్రీ ఎలక్షన్ జరగాలంటే మఫ్టీలో ఉన్న పోలీసులను మా ఇంట్లో ముందు ఉంచొద్దు. ఇప్పుడు 9:30 అయింది, మేము ఎక్కడ వయలేషన్ చేస్తలేం. అక్కడ షకీల్ని పట్టుకపోయారు, అఖిల్ని ఇక్కడ బయటకు పంపించారు. అక్కడ వైద్య ఎవరైతే ఉన్నారో వైద్య వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫాదరు హార్ట్ అటాక్ పేషెంట్, ఆయన అంటే ఇన్స్పెక్టర్నే కంప్లైంట్ ఇచ్చుకోమంటారు. ఇది ఎలక్షన్ కమిషన్ సుమోటోగా తీసుకోవాలి. రేపు ఉదయం వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కూడా, మా అదేవిధంగా మాజీ మంత్రి వాళ్ళు హరీష్ రావు గారు కూడా మేము అక్కడ ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్తాం. ఈ పోలీస్ దౌర్జన్యం నశించాలి, పోలీస్ దౌర్జన్యం, పోలీస్ దౌర్జన్యం, ప్రజాస్వామ్యాన్ని, ప్రజాస్వామ్యాన్ని సీదా ఇంటి ముంగట వచ్చి బెదిరిస్తున్నారు. దయచేసి చూడాలి. ఇది చూడండి అమ్మా, గర్మే కైసా గయా ఔరత్ హై ఏ.
घर में
ఒక్క నిమిషం చూడాలండి, ఒక్క నిమిషం సార్, ఉండండి సార్. ఎలీషా గారు చూడండి, ఇగో ఒక్క నిమిషం, మీరు ఆగాలి, ఆగాలి, చెప్పు.
ఒక్క నిమిషం, మీరు ఒక్క నిమిషం నాతో మాట్లాడాలి.
ఒక్క నిమిషం, నేను చెప్పిన, నేను నా మాట విను, నా మాట విను.
చెప్పేది నేను ఒక్క నిమిషం. ఫస్ట్ నా మాట మీరు నా మాట వినండి.
మా వాళ్ళ ఇంట్లోకి ఎందుకు నీ డ్యూటీ?
ఇది నా డ్యూటీ. ఒక్క నిమిషం.
ఒక డ్యూటీ చేసుకోండి, డ్యూటీ ఓకే.
అవును, నేను నా డ్యూటీ చేస్తున్నా, ఎవరిని ఇబ్బంది పెట్టలే.
ఏమి ఇగో ఒక్క నిమిషం ఆగు. ఇదేంది, ఎందుకు ఈడున్నావు కదా నువ్వు, ఎందుకుంటావు రోడ్డు మీద?
నేనున్నానల్లా ఇంట్లోకి నేను వచ్చానా? నేను రోడ్డు మీద ఉన్నానండి.
ఏం అవసరం ఈడ?
ఇది నా డ్యూటీ.
డ్యూటీ ఉంటే డ్యూటీలో రా, కానిస్టేబుల్ గారా.
డ్యూటీలో ఉన్నాం.
ఒక్క నిమిషం, దేకో దేకో క్రైమ్ వినండి, ఇది చూడండి, ఇది చూడండి,
మఫ్టీ డ్యూటీ అనేది ఉంటుంది, క్రైమ్ డ్యూటీ ఉంటుంది, మఫ్టీ డ్యూటీ. కాదు సార్, కాదు సార్.
వీడియో మొత్తం.
ఇప్పుడు ఈ సార్ ఉన్నారా? హలో సార్, ఈయన డ్యూటీలో ఉన్నాడా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం మాట్లాడుకో ఎలీషా, ఒక్క నిమిషం.
ఈ సార్ డ్యూటీలో ఉన్నారా?
కొత్తగా మేము 10 సంవత్సరాలు గవర్నమెంట్ లో ఉన్నాం. ఒక్క నిమిషం.
ఇది నా డ్యూటీ అండి, డ్యూటీ చేయనీయండి నన్ను.
ఇది వైద్ అని మా క్లస్టర్ ఇన్ఛార్జ్ సార్, వైద్ అని మా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మఫ్టీలో ఉండడమే మా డ్యూటీ.
వైద్ అని మా ఏక్ మినిట్, వైద్ అనే ఆగాయా, వైద్ అని మన క్లస్టర్ ఇన్ఛార్జ్.
హమారా డ్యూటీ హమ్ కర్నే దో जी.
వారి ఇంట్లో వాళ్ళ భార్య ఉన్నారు, ఆడబిడ్డలు ఉన్నారు, వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్ళారు. ఎలీషా సాక్ష్యంగా ఇక్కడ ఈ వీడియోలో చూస్తే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఎవరు వెళ్ళారో చూస్తాము
ఎవరు వెళ్తారు? నేను ఎందుకు వెళ్తానండి? నేను ఎందుకు వెళ్తానండి? మీరు నన్ను పట్టుకొని నన్ను వెళ్తారంటే నేనేం డ్యూటీ అండి.
ఒక్క నిమిషం. ఇప్పుడు ఇక్కడ ఒక్క నిమిషం, ఆగా శివ ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం.
మీ సార్ చెప్పినట్టు మీరు పని చేయాలి, మా సార్ చెప్పినట్టు మేము పని చేస్తాం.
ఒక్కసారి చూడాలి. ఇంట్లో అనవసరంగా ఎస్ఐ గారులు, సిఐలు, ఏసీబీలు, మఫ్టీలు మాఫియాలాగా పనిచేస్తూ ఉంది ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్. ఇక్కడ ఎలక్షన్స్ కొనసాగుతా ఉన్నాయా లేక ఈ పోలీస్ రాజ్యమా, ఇది ఇంత అరాచకమా, ఏం జరుగుతూ ఉంది ఈ రాష్ట్రంలో? ఇంతకుముందు 10 నిమిషాల ముందు సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక్కడ వచ్చారు, ఇక్కడ నుంచి వారు బయలుదేరారు. అసలు ఎందుకు ఇక్కడ వీళ్ళ అరాచకాలు నడుస్తున్న అర్థమైతే లేదు. మీరు డ్యూటీ చేయండి, ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి కానీ మీరు వాళ్లకు ఎందుకు పనిచేస్తున్నారు?
మేమేం ఎవరిని మనలే కదా సార్.
కాంగ్రెస్ నాయకులకు తొత్తులాగా పనిచేస్తూ ఉన్నారు పోలీస్ డిపార్ట్మెంట్. వెంటనే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఏసీపీని కానీ, అదేవిధంగా సిఐలను, అదేవిధంగా ఎస్ఐలను వెంటనే ఎలక్షన్ కమిషన్ ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నేను నిజామాబాద్ జిల్లా ప్రెసిడెంట్, ఈ క్లస్టర్లో ఇన్ఛార్జ్గా ఉన్నా. మేము ఎక్కడ కూడా ఎలక్షన్ వయలేషన్ చేయట్లేదు. అన్నదమ్ములను ముగ్గురిని ఇక్కడి నుంచి పారదోలడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ ఇంట్లో మహిళలు ఉన్నారు, అక్కడ వాళ్ళ ఫాదర్ హార్ట్ అటాక్ పేషెంట్ ఉన్నాడు. ఇప్పుడు వాళ్ళ ఇంట్లోకి చూపిస్తాను మీకు వీడియోలు. ఇక్కడ ఈమె వీళ్ళు వెళ్ళవలసిన అవసరం ఏముందండి ఈ వీడియోలు? ఇంకా కూడా వీడియోలు చూపిస్తాను, తీయండి తీయండి. ఆగే పూర దిగా వీడియో దిగా బేటా.
ఏమనుకుంటున్నారు? ఒక్క నిమిషం, వచ్చింది ఇంకో వీడియో. పవర్ బ్యాంక్ తీసుకురా, ఇది చూడండి. అచ్చా, yes sir, this is the situation sir. Election commission గారు మేము చెప్తా ఉన్నాం, 9 గంటలకు మైనారిటీ వాళ్ళ ఇంట్లో ఆడబిడ్డలు ఉండగా వాళ్ళ భార్యల పిల్లలను భయభ్రాంతాలు చెందించడానికి ఇక్కడ వెళ్తా ఉన్నారు. ఈయన దర్జాగా మాట్లాడుతూ ఉన్నాడు, మీరు పోయి కంప్లైంట్ ఇచ్చుకోండి, మా సిఐకి చెప్తే, మా సిఐ చెప్తే మేము ఇక్కడ కాపలా కాస్తాం, మిమ్మల్ని బెదిరిస్తాం, ఎట్లా ఎలక్షన్ చేస్తారో చూస్తామంటే ఏందండి ఇది? సార్ ఇది చూడాలి సార్, దేకో సార్ కొంచెం చూడండి, మీడియా ఇటు రావాలి, దగ్గర రావాలండి.
सर फादर भी है सर।
ఒక్క నిమిషం, వాళ్ళ ఫాదర్ కూడా ఉన్నారు. అయ్యో ఈయన ఫాదర్ సార్, 75 ఏళ్ళు ఈయన వయసు, 75 years, heart patient. మీ ప్రచారాలు మీరు చేసుకుంటారు, మేము మా ప్రచారం మేము చేసుకున్నాం. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు కొనసాగుతూ ఉన్నాయి, టైంలో మేము ఉన్నాం. ఇదే మరాచకనండి. మఫ్టీలో మేము అసలు డ్రెస్ వేసుకొని రావాలి కదా, ఏమున్నది సార్ మఫ్టీలో? మేము మాఫియా అక్కడ టెర్రరిస్ట్ ఉన్నారు. ఇప్పుడు ఎలక్షన్ జరుగుతున్నా ఉండని, మరి ఉండని తప్పు కదా.
అది డ్యూటీలో ఉంటుంది సార్, డ్యూటీలో ఉంటుంది, మఫ్టీ డ్యూటీ అని ఉంటుంది.
మీరు ఇలా ఇలా బాత్రూంలోకి వెళ్తున్నారు చూడండి, రూమ్లో అందరు బెడ్రూమ్లోకి వెళ్ళారు.
रूम में चले गए सर, बच्चे भी सो रहे।
బచ్చి బచ్చి సోరే ఏ క్యా తాలూకా హై భయ్, వైసా క్యూ కర్
देखिए सर फादर बाहर निकल के चले गए।
బాహర్ దేకో దేకో సార్, ఎలీషా
ఒక్క
देखिए वहाँ,
సి సార్,
నిమిషం మా సార్ చెప్పనండి,
देखिए देखो बाहर चले जा रहे, बाहर चले जा रहे।
మాకు మీ సార్ చెప్పండి. ఒక్క నిమిషం ఉండండి, ఉండండి, ఉండండి సార్, మీరు ఉండాలి, మేము మాట్లాడండి సార్.
మా సార్తో మమ్మల్ని మాట్లాడుకోండి. ఇది నా డ్యూటీకి అడ్డంగా పడుతున్నారు మీరు, నా డ్యూటీకి అడ్డపడకండి.
ఒక్క నిమిషం. Okay no problem, okay no problem, no problem, no problem. ఇక పోతా ఉన్నారు చూడండి సార్, మేము కూడా పోదాం సార్ పోలీస్ స్టేషన్, మేము కూడా వస్తున్నాం రండి సార్.
మా సార్ తోటి మాట్లాడుకుంటున్నా, జర మాట్లాడుకోనండి.
వెంటనే ఎలక్షన్ సార్, మనం కూడా పోదాం సార్, మేము కూడా వస్తున్నాం, పదండి, నేను కూడా వస్తున్నాం రండి, ముందర నుంచి రండి.
Police, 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 police,
పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం, టిఆర్ఎస్ కార్యకర్తలు బెదిరించిన పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం. వెంటనే ఎలక్షన్ కమిషన్, సిఐని ఏసీపీని ఎలక్షన్ కమిషన్ వెంటనే ఈ ప్రాంతం నుంచి ఈ ఎలక్షన్స్ ప్రజాస్వామ్యబద్ధంగా జరగాలంటే వెంటనే
సస్పెండ్ చేయాలి.
ఈ ఎలక్షన్స్ ప్రజాస్వామ్యబద్ధంగా జరగాలంటే వెంటనే
పోలీసులను సస్పెండ్ చేయాలి, విడుదల చేయాలి.
వహీద్ని వెంటనే, వహీద్ని వెంటనే, షకీల్ని వెంటనే, వహీద్ని వెంటనే, షకీల్ని వెంటనే డిపార్ట్మెంట్ నుంచి వచ్చి పోలీస్ పోలీస్ పోలీసుల అరాచకాలను వెంటనే, పోలీసుల పోలీసులు అరాచకాలను వెంటనే, సిఐ రమేష్ నాయకులు వెంటనే, సిఐ రమేష్ నాయకులు వెంటనే, మఫ్టీలో ఉన్న పోలీసు ఎలిషన్ కూడా వెంటనే, మఫ్టీలో వచ్చి బెదిరిస్తున్నటువంటి ఎలిషన్ వెంటనే, పోలీస్ పోలీస్ రమేష్ నాయకులు వెంటనే, రమేష్ నాయకులు వెంటనే. సార్ సార్ షకీల్ గారు మఫ్టీలో ఉన్న ఎలిషా ఇంట్లోకి చొరబడుతున్నారండి మైనార్టీ మహిళలను పెట్టి. హిందీలో చెప్పు ఏంది, what is this?
నేను వెళ్ళినా చెప్పండి, నేను వెళ్ళాను.
ఇదేంది సార్, మీరు చూడండి సార్, ఇదేంది?
అందులో చూడండి, నేనున్నానా?
बच्चा बच्चा बोल, उधर बोल, उधर बोल.
అయ్యా Hello sir, hello sir, go.
हाँ क्या बोला, बोलो बोलो बेटा, क्या क्या कर रहे, क्या कर रहे?
सुबह से सता रहे, 3:30 से पुलिस वाले आके धमका
सुनो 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 सुनो, बच्चे रो रहे भाई, भैया देखो भैया, भैया देखो देखो, सुनो सुनो, बच्चे रो रहे,
నా డ్యూటీ నన్ను చేయనియండి, నన్ను అడ్డగించకండి. వీళ్ళు పట్టుకుంటున్నారు, నేను పోతున్నా, నా డ్యూటీ
सिविल ड्रेस पे आके कहाँ है पापा, कहाँ है, निकालो बाहर।
मम्मी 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 है अंदर,
मम्मी है तो मम्मी से बात कर रहे हैं, निकालो बाहर
ఆపుతున్నారు నన్ను.
बोलो बोलो,
निकालो।
సైడ్ ఇవ్వండి, నన్ను పోనీయండి ప్లీజ్, నా డ్యూటీ నన్ను చేయనియండి.
कोई भी नहीं रुक रहा है, नहीं नहीं नहीं, नो पुलिस है, हम क्या करते बोल रहे, पुलिस जुलूम, पुलिस जुलूम, बच्चे को
भाई आ जाओ।
इधर देखो, नहीं नहीं, बोलो बोलो बेटा, क्या करे, क्या क्या करे बोलो, क्या क्या करे बोलो।
टॉर्चर कर रहे, घर पे घुसा रहे, पापा कहाँ है, चाचा कहाँ है, अखिल चाचा कहाँ है, पूरा उठा रहे, वो ना कर रहे, पापा को घर में लॉक कर दिए।
తాత వచ్చిండు, మా నాన్న వచ్చిండు,
हाँ बेटा,
फादर, उनके फादर को बुला, उनके फादर को बुलाओ।
నాన్న వచ్చిండు వచ్చిండు. भाई पे
ठीक है, हो गई बात, अब इसको बात बढ़ाओ मत करो,
अभी देखो, इधर देखो बेटा, क्या क्या करे बोलो, चाचा क्या बोले, इधर बोलो, इधर आओ राजेश शकील भाई इधर। अरे हार्ट अटैक ఉన్నది हमारा चिचा को, हार्ट अटैक का प्रॉब्लम है, हार्ट पेशेंट है। वहीद को शकील को लेके चले गया, वहीद को ये धमकी दे रहे, अखिल को यहाँ से भगा दिया। ये क्या ताल्लुक है, छोटा बच्चा रो रहे, औरत है हमारा बहनी लोग घर में है शकील भाई, उसको देखा।
कर रहे बदमाशी कर रहे साले, बदमाशी कर रहे।
हाँ? बोले जुलूम, बोले जुलूम, बोले जुलूम। సిఐ రమేష్ నాయకులు వెంటనే, ఎలక్షన్ కమిషన్ వెంటనే స్పందించాలి, ఎలక్షన్ కమిషన్ వెంటనే.
స్పందించాలి, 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 స్పందించాలి,
ऐसा माइनॉरिटी औरत है।
స్పందించాలి, స్పందించాలి.
हमारा शकील भाई बात करते, बात करो भाई, ये क्या तरीका भाई माइनॉरिटी को साहब,
यहाँ पे हमारे एडवोकेट वहीद अहमद के घर में जो पुलिस का जुल्म है, आके घर में औरतों को जो लेडीज है उनको भी नहीं देख के घर में आके पूरों को टॉर्चर करना, ये इस तरीके का जुल्म मुस्लिम फैमिलीज पे जो ये कांग्रेस हुकूमत कर रही है, इसकी सख्त मजम्मत करते हैं हम लोग।
एक एडवोकेट का घर में ये देखो, ये वीडियो देखना भाई, ये
और हम इलेक्शन कमीशन से अपील करते हैं कि यहाँ के इंस्पेक्टर ऑफ पुलिस और जो जो पुलिस वाले घर में जो जो पुलिस वाले घुसे उनको फौरन से फौरन सस्पेंड करना चाहिए।
पीएम साहब वैसा बोलते, रमेश नायक एसीपी डीसीपी
और क्या हिसाब से इन लोग अंदर घुसे और इनके ऊपर इमीडिएट, और यहाँ पुलिस वन साइड कांग्रेस के लिए काम कर रही है, ये जुल्म कर रही है, ये गलत है।
ट्रांसफर करना। इसका उम्र क्या है, इसका उम्र क्या है? सब हार्ट पेशेंट है, डर जा रहे।
ज़ईफ वालिद साहब जो 80 सालाना उम्र है, आज हार्ट पेशेंट है, घर में औरतों की हालत देखिए, छोटे बच्चों पे जुल्म कर रहे यहाँ के
पूरा लेडीज पुलिस भी है,
लेडीज जेंट्स सब घर में घुस के जुल्म कर रहे, जुल्म कर रहे।
हाँ, घर में क्या करे बेटा, बोलो तुम, बोलो बेटा।
ये वीडियोस देखो।